Welcome to the one of the biggest tribal festivals of India. Super ఉంది. అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు మనం మేడార జాతర వెళ్ళబోతున్నాం. So let's start our journey. వెళ్తున్నా.
నువ్వు వచ్చే వరకు ఉంటానా మరి?
ఏ, అట్లా అనకు.
సరే.
మంచిగా ఉంటు.
మత్తుగా చేసినావే బిడ్డ.
ఒక్కరోజేనే, రేపు వచ్చేస్తా నేను మళ్ళా. పోయొస్తా.
ఆ,
బాయ్.
బాయ్, మంచిగా జాగ్రత్తగా.
Bye.
Bye.
So currently we are at Sircilla. Now we are starting to Hanmakonda. We just reached Karimnagar now. ఇంకా 1.5 అవర్ ఉంది హన్మకొండ. We just reached Hanmakonda. ఇప్పుడు మేడారం వెళ్ళాలి. ఇంత నైట్ అయినా there is too much of crowd. Dropped off from the bus. So ఇప్పుడు కొబ్బరికాయ కొట్టడానికి ఒక ప్లేస్లో ఆపిండ్రు బస్సు, అక్కడికి వెళ్తున్నాం. సో అన్ని వెహికల్స్ ఇక్కడ ఆగినాయి. Will show. Currently we are in Gattu Maisamma. So టెంపుల్కి వెళ్తున్నాం, కొబ్బరికాయ కొట్టేసి వెళ్ళాలి. We starting. So excited. ఇప్పుడు టైం 8:30 అవుతుంది నైట్. సో చాలా క్రౌడ్ ఉంది ఇప్పుడు కూడా. దర్శనం అయిపోయింది. We are returning now. As this is my first time actually, నాకు కొంచెం షాకింగ్ ఉంది, ఎందుకంటే నైట్ టైంలో బస్సెస్ ఆగి మరీ కొబ్బరికాయ కొట్టి మరీ స్టార్ట్ అవ్వడం అంటే చాలా మంచి అనిపిస్తుంది. దర్శనం కూడా మంచిగా అయింది. ఇంత నైట్లో కూడా ఇంత లైన్ ఉండి కొబ్బరికాయ కొట్టి దర్శనం చేసుకొని ఇక్కడ నుండి స్టార్ట్ అవుతున్నారు. Feeling very blessed.
Entering to Eturnagaram Wildlife Sanctuary, one of the oldest forests in Telangana, spreads across nearly 800 square kilometers covered with dense teak and bamboo forests. This forest isn't about just wildlife, it's steeped in culture too, hosting the famous Sammakka Saralamma Jatara, one of India's largest tribal festivals.
Finally reached Medaram.
Welcome to Sammakka Sarakka Jatara. These pillars are carved with thousands of traditional tribal symbols. మేడారంలో జరిగే ఈ ప్రసిద్ధ సమ్మక్క సారలమ్మ జాతర ప్రాంతంలో 4 పవిత్ర గద్దెలు ఉన్నాయి. అవి సమ్మక్క, సారలమ్మ, పగిడిద్దరాజు, గోవిందరాజు గద్దెలు. ఈ గద్దెల చుట్టూ ఉన్న రాతి స్తంభాలు, గోడలపై గిరిజన సంస్కృతి, అడవి జీవనం, జంతువులు, పక్షులు, వేట జీవితం అన్ని శిల్పాల రూపంలో చెక్కబడ్డాయి. ఈ శిల్పాలు కోయ గిరిజనుల జీవన విధానాన్ని స్పష్టంగా చూపిస్తాయి. ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి జరిగే ఈ జాతరలో సమ్మక్క సారలమ్మ అమ్మవార్లు అడవుల నుంచి వచ్చి జాతర అనంతరం మళ్ళీ అడవులకు తిరిగి వెళ్తారనే నమ్మకం ఉంది. ఈ గద్దెలు ఇప్పుడు శాశ్వత రాతి నిర్మాణాలతో అభివృద్ధి చేయబడ్డాయి. బలమైన రాతితో నిర్మించిన ఈ నిర్మాణాలు జాతరకు వచ్చే లక్షలాది భక్తులు సులభంగా దర్శనం చేసుకునేలా రూపకల్పన చేయబడ్డాయి. లేడీస్, జెంట్స్ అనే కాకుండా ప్రతి ఒక్కరు బయట నుంచి కూడా అంత నైట్ టైం అయినా కూడా పోల్స్ నుంచి లోపలికి వెళ్ళాలని ట్రై చేస్తున్నారు. సడన్ గా అక్కడ కూర్చుకొని ఇంకేమన్నా హామీ జరిగితే ఎవరు responsibility? Near the Sammakka Saralamma Medaram Jatara, these statues beautifully represent tribal life and forest culture, highlighting the deep connection between Adivasi culture and nature. Along with animals, statues of Adivasi people, farmers, and hunters show how tribal life lives in harmony with nature.
ఎంత
50 రూపాయలు.
ఇది బెల్లం?
ఇది 80 పెద్దది, ఇది 30.
Heading to Jampanna Vagu. మనకి ఇక్కడ తినడానికి కూడా బ్రేక్ఫాస్ట్ రెడీగానే చేస్తున్నారు.
కుంభమేళ వెళ్ళుంటే ఐడియా వస్తుంది. కుంభమేళ దగ్గర ప్రయాగ్రాజ్లో కూడా సేమ్ ఇట్లనే రోడ్ ఉంటుంది. అటు సైడ్ ఇటు సైడ్ మొత్తం టెంట్స్, షాప్స్ ఇట్లనే ఉంటాయి. సో అక్కడ ఎట్లా ఉంటుందో ఇక్కడ కూడా యాజ్ it is అట్లనే ఉంది. చూడండి, అందరూ రెడీగా ఉన్నారు. ఫైనల్లీ రీచ్డ్ జంపన్న వాగు. ఇక్కడ వేడి నీళ్ళు కూడా ఉన్నాయి. చల్లగా వద్దనుకుంటే వేడి నీళ్ళు 50 రూపీస్కి వేడి నీళ్ళు ఇస్తున్నారు.
తెలంగాణ రాష్ట్రం ములుగు జిల్లా తాడ్వాయి మండలంలో ఓ చిన్న అడవి గ్రామం మేడారం. కానీ ఈ చిన్న గ్రామమే ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన జాతరకు నిలయం. ఇక్కడ జరిగే జాతరే సమ్మక్క సారలమ్మ జాతర. సమ్మక్క గిరిజనుల ఆరాధ్య దైవం. చెప్పుకునే కథ ప్రకారం అడవిలో వేటకు వెళ్ళిన ఒక గిరిజన నాయకుడికి అడవిలో ఒక చిన్న బాలిక కనిపిస్తుంది. ఆ బాలికే సమ్మక్క. సమ్మక్క కాకతీయుల కాలంలో ఒక పగిడిద్దరాజును వివాహం చేసుకుంటుంది. ఆమెకు ఇద్దరు కుమార్తెలు, సారలమ్మ, నాగులమ్మ, ఒక కుమారుడు జంపన్న. అయితే ఆ కాలంలో కాకతీయుల రాజులు గిరిజనులపై పన్నులు విధిస్తారు. గిరిజనులు పేదవారు, అడవులపై ఆధారపడి జీవించేవారన్నమాట. ఈ అన్యాయాన్ని తట్టుకోలేక సమ్మక్క తిరుగుబాటు చేస్తుంది. కాకతీయ సైన్యంతో యుద్ధం జరుగుతుంది. ఈ యుద్ధంలో జంపన్న మరణిస్తాడు. అందుకే ఈ వాగు పేరు జంపన్న వాగు.
ఇప్పుడే జంపన్న వాగులో స్నానాలు పూర్తి చేసి సమ్మక్క సారలమ్మ మేడారం జాతరకు వెళ్ళబోతున్నాం. Let's go. Welcome to the one of the biggest tribal festivals of India. Finally it's happening. అమ్మో, దారుణంగా రష్ ఉంది, మామూలుగా లేదు అసలు.
ఇది అస్సలైన మేడారం సమ్మక్క సారలమ్మ జాతర. ఇక్కడ పెద్ద పెద్ద గుడులు లేవు, విగ్రహాలు కూడా లేవు. అమ్మవారు ప్రకృతిలోనే నివసిస్తారని గిరిజనుల నమ్మకం. అడవులు, నేల, వాతావరణమే ఇక్కడ దేవాలయం. ఈ జాతరలో అమ్మవారికి సమర్పించేది బెల్లం. ఈ బెల్లం బంగారంతో సమానం మాత్రమే కాదు, బంగారం కన్నా ఎక్కువ విలువైందని భక్తుల విశ్వాసం. కోట్ల మంది భక్తులు తమ తలపై బెల్లం మోసుకొని అడవుల్లో నడుచుకుంటూ వచ్చి అమ్మవారికి సమర్పిస్తారు. ఇది సంపద చూపు కాదు, స్వచ్ఛమైన భక్తికి ప్రతీక. ఈ జాతరకు వేర్వేరు గ్రామాల నుంచి, జిల్లాల నుంచి, రాష్ట్రాల నుంచే కాదు, దేశం నలుమూలల నుంచి భక్తులు వస్తారు. ఇక్కడ కులం లేదు, ధనవంతుడు, పేద అనే తేడా లేదు. అందరూ అమ్మ ముందు ఒక్కటే. జాతర సమయంలో కొంతమంది భక్తులపై అమ్మవారు రావడం, తమ బాధలు చెప్పుకోవడం ఇక్కడ సాధారణంగా కనిపించే దృశ్యం.
ఏటూర్నాగారం అడవి ప్రాంతంలో ప్రకృతి మధ్యలో రెండేళ్లకోసారి జరిగే ఈ జాతర ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన జాతరలో ఒకటి. ఇది కేవలం పండుగే కాదు, గిరిజనుల జీవితం, వారి ఆత్మగౌరవం, వారి నమ్మకాల ప్రతీక.
ఫైనల్లీ దర్శనం కంప్లీటెడ్.
ఎత్తు బంగారం తక్కెడ చూడండి, ఇక్కడ మనిషి అంత బంగారాన్ని జోకి ఆ అమ్మకి కానుకగా సమర్పిస్తారు. Successfully completed our journey, returning home.